ఓయమ్మా, ఎవరు మామా ఆమె?
ఒరే, మానవత్వం అనే పదానికి నిలువెత్తు సాక్ష్యం రా మా తులసమ్మ.
ఓయమ్మా, పెద్ద ఆమె చచ్చిపోయిందా? ఆమెను పట్టుకోన్నది ఏంది మామా ఆమె?
కాదురా, ఈ రోజుల్లో బంధువులు చచ్చిపోతేనే తగిలేదానికే భయపడే రోజుల్లో ఈ రోజుల్లో మహాతల్లి మా తులసమ్మ కాదురా, అందరూ ఉండి వదిలేసినటువంటి వ్యక్తుల్ని చారదీసి వాళ్ళకు కూడు గుడ్డ పెట్టి వాళ్ళకి ఆశ్రయం ఇచ్చేటువంటి మహాతల్లిరా మా తులసమ్మ.
ఓర్నైనా ఈమె ఈ 2025 సంవత్సరంలో పుట్టాల్సినాం కదే.
కాదురా, రోగుల్ని ప్రేమించి వాళ్ళని తాకి వాళ్ళకు గోరుముద్దలు తినిపించి వాళ్ళు ఒకవేళ చనిపోతే వాళ్ళకు దహన కార్యక్రమాలు కూడా చేసేటువంటి మహామనిషిరా మా తులసమ్మ రే.
మొన్న మా ఇంట్లో మా చిన్నమ్మ చచ్చిపోయింటే రామే పోయి చూసొద్దామని మా పిల్లని అడిగితే, ఆమె మా పిల్లమ్మ మీ చిన్నమ్మకి ఏందో జబ్బు వచ్చి చచ్చిందంట, గబ్బు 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 దింగుతున్నది, నేను రాను పో, నువ్వు కాబట్టి కాలుపడి సాగు అంటా ఉన్నాను ఈమె.
కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళంతా మనుషులు కాదురా, మంచి చేయాలనే ఆలోచన ఉండాలా, సహాయం చేయాలనే గుణం ఉన్న వాళ్ళు మాత్రమే రా మనుషులా. దానికి మా తులసమ్మ 100కి 100 రూపాయలు మానవత్వంతో కూడుకున్నటువంటి గొప్ప మనసున్న మనిషిరా.
ఈ కాలంలో కూడా ఇట్లాంటి ఆడోళ్ళు ఉన్నారంటే నాకు ఆశ్చర్యంగా ఉన్నది మామ.
ఎన్నో వందలాది సేవలు చేసినటువంటి గొప్ప మనసున్న వ్యక్తిరా మా తులసమ్మరే. అయ్యా వివేకానంద స్వామి స్ఫూర్తితో వాళ్ళు మనుషులకు ఏదైనా సహాయం చేయాలని, ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకోవాలని, రక్షించాలని కడప జిల్లా కాశీనాయన మండలము సగిలేరు నది ఒడ్డున ఓబులాపురం గ్రామం నందు ఆమె వివేకానంద సేవాశ్రమాన్ని స్థాపించారు. ఎంత చిన్న వయసులో ఎంత గొప్ప ఆలోచన తల్లి.
ఓ మామ, దేవుడు ఆమెను చల్లగా చూడాలి మామ.
ఆ సల్లేరా కార్యక్రమం అయిపోయింది, పదారా.